అందరికీ నమస్కారం సోదరులారా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర జిల్లాలో ఇటు విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, మరి ఇటీవల కాలంలో జిల్లాల బైఫర్కేషన్లో పార్వతీపురం జిల్లా కూడా జరిగింది. ఇప్పుడు ఉత్తరాంధ్ర అనేసరికి విశాఖపట్నం ఎలాగా ఇప్పటికే చాలా అభివృద్ధి జరిగినటువంటి ప్రాంతంగా ఉంది. అయితే విద్యలకు నిలయమైనటువంటి విజయనగరం జిల్లా కాసంత ఒక యాభై కిలోమీటర్ల దూరంలో ఒరిస్సా సరిహద్దులకి సంబంధించినటువంటి జిల్లా. ఈ ప్రాంతంలో గిరిజన ప్రాంతం ఎక్కువ, ఎస్సీ ఎస్టీలు అయినప్పటికీ అన్నీ ఉన్న అల్లు నోట్లో శనిలాగా విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు ఉన్నారు, రాష్ట్ర మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. అందరూ ఉన్నప్పటికి కూడా ఈ ప్రదేశం అభివృద్ధి కాలేదు. విజయనగరం జిల్లా సమగ్రంగా అభివృద్ధికై అని చెప్పేసి ఎన్నోసార్లు ఎన్నో మార్ల ఉద్యమాలు పోరాటాలు చేసినప్పటికీ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయట్లేదు. మరి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో కూడా ప్రభుత్వం వెనకంజ. ఈ వెనకబడిన జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీలు ఇస్తామని ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు చేసినటువంటి నాయకులు ఇంతవరకు ఈ జిల్లాను పట్టించుకోలేదు. ఇప్పటికైనా ఇప్పటికైనా అంతర్జాతీయ విమానాశ్రయం భోగాపురంలో మరి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరి దగ్గర కూడా భూములు ఇచ్చారు, భూములు కోల్పోయారు. మరి అంతర్జాతీయ విమానాశ్రయంలో ఏదైతే ఉత్తరాంధ్రలో లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువగా ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈ విధంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కల్పించండి, ఎందుకంటే భూములు కోల్పోయారు, నిరాశ్రితులు అయ్యి ఉన్నారు కాబట్టి సహకరించాలి. ముఖ్యంగా ఈ జిల్లాలోకి వచ్చేసరికి బొబ్బిలిలో ఉన్నటువంటి గ్రోత్ సెంటర్ విద్యుత్ భారాలు భరించలేక పెట్రోల్ కంపెనీలు మూతపడ్డాయి, అలాగే జనపనార మిల్లీలు మూతపడ్డాయి, మరి చక్కెర కర్మాగారాలు పూర్తిగా మూతపడ్డాయి. మరి రైతులు రోడ్డున పడ్డారు, వాళ్ళ సాంప్రదాయ పంటలు పండించుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. అలాగే జనపనార మిల్లీలు కూడా మూతపడ్డాయి, రైతులు కూడా రోడ్డున పడ్డారు, కార్మికులు రోడ్డున పడ్డారు. అది ఒకటే కాదు, మరి భీమ్సింగ్ షుగర్ ఫ్యాక్టరీ కూడా పూర్తిగా మూతపడి కార్మిక వర్గం అంతా రోడ్డున పడింది. ఇప్పటికే చెరుకు రైతులు చాలా ఆందోళన చెంది ఎన్నో విధాలుగా మంత్రులకి, ఎంపీలకి, ఎమ్మెల్యేలు కూడా వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు. పట్టించుకునే నాదుడే లేడు.